మీ స్థానాల్లో కూర్చున్నట్లయితే మరి కొద్ది నిమిషాల్లో వేద పంచుకోవడం కార్యక్రమం ప్రారంభించుకుందాం. చేస్తారు. వారు రాగానే కార్యక్రమాన్ని ముందుకు ముందటి కుర్చీలు ఉన్నాయన్న దయచేసి ముందు
చర వినాశకరం నమామి రామం నిశాచర వినాశకరం నమామి.
అన్నట్టండి. స్వామి సంకీర్తన చేసినప్పుడు భగవంతుడు రెండు చేతులు ఇచ్చింది భజన చేయడానికి నేను అనుకుంటా. రెండు చేతులు.
రావా రావా రావేమయ్యా కొండగట్టు అంజన్న మా దైవము నీవన్నా, రావా రావా రావేమయ్యా.
జగదాంబ విశ్వపాలిని మాతకి.
విఘ్నేశ్వర పాద పంకజం వాగీశాద్యాः సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్తు తం నమామి గజాననం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే. సనాతన ధర్మాన్ని పాటించే అందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ క్రోధి క్రోధి అంటే ఒక అనుమానం ఏమేర్పడింది అంటే క్రోధం ఎక్కువ ఉంటుందేమో అని. వాస్తవానికి కూడా క్రోధి అంటే అర్థం కూడా అదేనట. కానీ ఆ క్రోధం భగవంతుడు అవతారం ఎత్తినప్పుడు ఎందుకోసం క్రోధంలో ఉంటాడో తెలుసు మనందరికీ. దాన్ని సూచించేదే సాక్షాత్తు లక్ష్మీ నృసింహ అవతారం. అంతేకాకుండా అదే క్రోధముతో రాక్షస సంహారానికి ఉపక్రమించింది జగన్మాత అయినటువంటి ఒక భద్రకాళీదేవి. మరి దేనికోసం ఇదంతా అంటే దుష్ట శిక్షణకై, శిష్ట రక్షణకై. అటువంటి యొక్క దుష్ట శిక్షణ తొలగి శిష్ట రక్షణ పరిపాలనా విధానం బాగుగా జరగాలని అటు శ్రీమన్నారాయణుణ్ణి శ్రీ అమ్మవారిని మనసారా ప్రార్థన చేస్తూ పంచాంగ శ్రవణం మీరందరూ ఉదయం నుంచి దాదాపుగా ఉదయం నుంచి అంటే నిన్నటి నుంచే మన చరవాణి అంటే మనకు ఉండేటువంటి ఒక మొబైల్లో వింటూనే ఉన్నాం. పంచాంగ శ్రవణం వలన ఏమి ఫలితం కలుగుతుంది, అసలు పంచాంగాన్ని మనము నమ్మవచ్చా నమ్మరాదా, జ్యోతిష్ శాస్త్రము శాస్త్రీయమైనదేనా కాదా అనేటువంటి ఒక అనుమానాలు మనకు ప్రతిక్షణం రేకెత్తుతుంటాయి. ఎందుకు అనంటే పంచాంగం అంటేనే మంచి చెడులు చెప్పేది. అటువంటి మంచి చెడులు చెప్పినప్పుడు మంచి జరగకుండా చెడు జరిగినా, చెడు సంకల్పం పెట్టుకొని మంచి జరిగినా ప్రతి వాళ్ళ మనసులో ఉంటుంది. మరి దీనికి ప్రత్యామ్నాయం ఏం చేస్తారు అంటే, శాస్త్రము ఎప్పుడైనా తప్పు చెప్పదు. శస్త్రము ద్వారా ఉపక్రమించేదే శాస్త్రము అని మనకు పెద్దలు చెప్తారు. రాముని యొక్క శస్త్రము నుంచి బాణము ఎట్లాగైతే వెళుతుందో అది ఎంత సత్యమో, శాస్త్రజ్ఞులు చేసినటువంటి యొక్క ప్రతి విషయం కూడా సత్యమైనదే. మరి ఈ పంచాంగంలో ఏముంటుంది అంటే లేదు అనేది చెప్పడానికి అవకాశం లేదు. ప్రతి ఒక్క విషయము దేని గురించైనా మనకు ఒక మంచి జీవన విధానాన్ని తెలియజేస్తుంది. శాస్త్రం దాంట్లో ఒకటి. అటువంటి ఒక జ్యోతిష్ శాస్త్రం నిజమైందా అంటే సూర్యోదయం ఎన్నింటికి జరుగుతుందో మనకు ఒక పంచాంగం తెలుపుతుంది. అదే సమయానికి సూర్యోదయం అవుతుంది, అదే సమయానికి సూర్యాస్తమయము అవుతుంది. పోనీ ఇవేవి మనం రోజు చూడకపోవచ్చు. సంవత్సరంలో మనకు కనిపించేటువంటి ఒక గ్రహణాలు ఏవైతే ఉంటాయో అవి ముందుగానే ఫలానా రోజున అమావాస్య రోజు ఈ గ్రహణం ఉందని, పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఉంది అని మనకు పంచాంగం ముందే తెలుపుతుంది. ఆ పంచాంగంలో తెలిపిన సమయం ప్రకారమే అటువంటి గ్రహణాలన్నీ మనకు ఏర్పడుతున్నాయి. ప్రత్యక్షంగా జ్యోతిష్ శాస్త్రము ప్రమాణం అని తెలపడానికి ఇంకా వేరే మనం ఏం చెప్పక్కర్లేదు. ఈ సంవత్సరం యొక్క పంచాంగ ఫలితం ఆనందదాయకంగా అందరికీ జనరంజకంగా ఉండేట్టుగా అటు పాలకులకు ఇటు పాలితులకు ఇద్దరికీ కూడాను ఆ పరమాత్ముని యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి క్రోధం అనేటువంటి యొక్క క్రోధినామ సంవత్సరంలో అందరము క్రోధాన్ని విడిచిపెట్టి మన ధర్మాన్ని కాపాడడం కోసం, మనము ధర్మంగా ఉండటం కోసం అటువంటి క్రోధాన్ని ముందు వేసి ముందుకు నడిచి పాలకులకు పాలితులకు ఆయురారోగ్య భోగభాగ్యాలు అక్కడ ఉండేటువంటి పరబ్రహ్మ స్వరూపము కల్పించాలని మనసారా ప్రార్థన చేస్తూ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఒకసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం అంతా మనందరికీ ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పరమాత్ముని యొక్క అనుగ్రహము, అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి ధర్మ మార్గంలో మనందరినీ ఉంచాలని మనసారా ప్రార్థన చేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా సమస్తాః సుఖినో భవంతు. పంచాంగ ఫలితం మంచి చెడ్డలు ఏవి చెప్పినా పరమాత్ముని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటే అక్కడ సద్వృష్టి జరుగుతుంది, ధర్మ పాలన జరుగుతుంది. అటువంటి ధర్మ పాలన కూడా మనందరికీ దొరకాలని పరమాత్మను ప్రార్థన చేస్తూ ఓం స్వస్తి.
ఈరోజు ఉగాది తెలుగు నూతన సంవత్సరాలను పురస్కరించుకొని ఈ క్రోధినామ సంవత్సరంలో యావత్ సమాజానికి మేలు జరిగే విధంగా ఏదైతుందో పెద్దల పూజ్యులు విషయ గారు ఏదైతుందో పంచాంగ పఠనం చేయటం, దాన్ని మనమందరము శ్రవణానందకరంగా విని మనకందరికీ రాబోయే సంవత్సర కాలం మరి శుభం కలిగే విధంగా ఏదైతుందో మరి వారు వినిపించడం జరిగింది. మరి వాస్తవంగా ఈనాటి పంచాంగ శ్రవణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అట్లాగే ధర్మపురి శాసనసభ్యులైనటువంటి మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ గారితో పాటుగా జగిత్యాల పట్టణ పురపాలక అధ్యక్షులైనటువంటి సోదరి ఆడవాళ్ళ జ్యోతి గారు, మరి ఇతర మిత్రులు సహచరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, అంటే ఈ క్రోధినామ సంవత్సరం యావత్ ఏదైతుందో యావత్ సమాజానికి మేలు జరగాలని చెప్పంటే మరి పుష్కలంగా వర్షాలు కురిసి మరి పంటలు పండి మొత్తం నేలంతా పచ్చదనంగా కనబడాలి. ఆ విధంగా ఏదైతుందో భవిష్యత్తు మనకందరికీ మేలు జరగాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా రైతాంగం క్షేమంగా ఉంటే యావత్ సభ్య సమాజం క్షేమంగా ఉంటుంది. అట్లాగే రైతాంగంతో పాటు రైతు కూలీలే కానీ సమాజంలో ఉన్న నిరుపేద వర్గాలందరూ కూడా ఏ విధమైనటువంటి ఒక ఆర్థిక సమస్య లేకుండా దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలే కానీ కుల మతాలకు అతీతంగా శాంతియుతంగా అందరం కూడా కలిసికట్టుగా ఉండే విధంగా ఏదైతుందో మరి ఈ సంవత్సరం గడవాలని చెప్పని నేను కోరుతూ, నేను మరొకసారి ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తూ, మిత్రులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు కూడా మనకు శుభాకాంక్షలు తెలపాలని చెప్పని కోరుతున్నాను.
శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో పట ఇందిరాభవన్లో ఉగాది క్రోధినామ నూతన సంవత్సర శుభాకాంక్షలంతా కూడా జగిత్యాల ప్రజలకు మరియు తెలంగాణ ప్రజల అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా సోదరిమణి మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్దలందరూ కూడా అదే అయ్యగారికి కూడా వారి పాదాలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ పేరు పేరున అందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం లోపల గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యం లోపల తెలంగాణ ప్రజా అందరూ చల్లగా ఉండాలని, అదేవిధంగా దేవుడు అందరినీ అమ్మవారు చల్లగా చూడాలి. మరి అదే అన్ని విధాలు కూడా రైతాంగానికి అండగా ఉండే విధంగా సకాలంలో వర్షాలు పడి మరి రైతాంగాన్ని ఆదుకునే విధంగా అన్ని వర్గాల ప్రజలకు ఏదైతే నూతన ప్రభుత్వం ఇచ్చిన మాట అమలయ్యే విధంగా ప్రభుత్వాన్ని కూడా అమ్మవారు ఆ స్వామివారు కూడా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇందిరా భవన్లో జీవనన్న గారి ఆధ్వర్యంలో మన ధర్మపురి శాసనసభ్యులు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఉగాది అంటేనే మనందరికీ తెలిసి వచ్చింది తెలుగువారి పండుగ. ప్రతి ఒక్కరికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఎట్లాగో షడ్రుచులు ఉంటాయి కదా, అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో 6 రుచులు కలుపుకొని ప్రతి ఒక్కరు సంతోషంతో ఉండాలి. జగిత్యాల పట్టణ ప్రజలందరూ ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే జీవనన్నకు ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం ఇచ్చి ఆయనను ఎంపీగా గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.